హాయ్ అండి. మనమైతే డైలీ స్నానం చేయడం వలన బాత్రూమ్ డోర్ అయితే నీళ్ళు తగలడం వలన ఈ డోర్ అయితే ఇలా మరకలుగా ఎక్కువగా గలీజుగా అయిపోతుంది. ఉప్పు నీళ్ళు వాడడం వలన కూడా ఇలా అయిపోతుంది. ఎంత డైలీ కడిగినా కూడా ఇలా అయిపోతుంది. ఇది డోర్ క్లీనింగ్ ఎలా చూస్తామో వీడియో అయితే చూడండి ఎలా అయిపోయిందో డోర్ అయితే. ఇప్పుడైతే ఇడ్లీకి యూజ్ చేస్తాం దాన్ని. వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక త్రీ స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకొని లెమన్ కట్ చేసి వేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు లెమన్ అయితే కట్ చేసి ఇలా వేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హీనో పౌడర్ అయితే తీసుకోండి. హీనో పౌడర్ తీసుకొని కట్ చేసి వేసుకోండి వన్ ప్యాకెట్ అయితే. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అని తీసుకోండి, చాక తీసుకొని ఈ రెండు పదార్థాలు కలుపుకోండి ఇలా. ఇప్పుడు కలిపిన తర్వాత లెమన్ చెక్క ఉంటుందని లెమన్ ముందుగా కట్ చేసుకుందాం, అది తీసుకోండి. చూడండి బాత్రూమ్ డోరు ఎలా ఉందో, ఎంత మరకలు అయిపోయిందో. డైలీ స్నానం చేయడం వలన వాటర్ తగిలి ఎలా అయిపోయిందో. మనం ఎంత డైలీ కడిగితే కూడా ఇలా అయిపోతుంది చూడండి. నేను ఒక వారం ఒక వారం రోజులు అయితే కడగలేదు, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. ఇప్పుడు బేకింగ్ సోడా ఈనో కలుపుకున్నాం దాన్ని, లెమన్ అయితే కట్ చేసుకున్నాం దాన్ని ఇలా తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. అయితే నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మేమైతే ఉప్పు నీళ్ళు వాడడం వలన ఇలా ఎక్కువగా మరకలైపోతుంది, ఇలా గలీజ్ అయిపోతుంది. ఎంత డైలీ కడగడం వలన కూడా పొయ్యలే. చూడండి ఎంత ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు లెమన్ తొక్కుతో ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకోండి, పాత్రలు కడుగుతాం దాన్ని, ఆ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ అయితే తీసుకోకూడదు, గ్రీన్ కలర్గా ఉంటుందని ఆ స్క్రబ్బర్ అయితే తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని ఇదైతే ఒక మరో ఐదు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. స్టీల్ అయితే వద్దు, స్టీల్ స్క్రబ్బర్ అయితే వద్దు. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది స్క్రబ్బర్లో ఇలా రుద్దుకుంటే. ఆ గ్రీన్ కలర్గా ఉంటుందని ఆ స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కు కడుక్కున్నాను, ఎలా ఉందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి మీరే. ఇక్కడైతే ఎక్కువగా మరకలు ఎక్కువగా ఉండదని నీట్గా వదిలిపోయిందా చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
హాయ్ అండి. ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా? వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఒక వాటర్ can అయితే తీసుకోండి. దీనివల్లనే ఎన్ని ఉపయోగాలు ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న తర్వాత కవర్ అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక చాకు అయితే వేడి చేసుకోండి. చాక వేడెక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బాటలు అయితే ఇలా కట్ చేసుకోండి. చాకు అయితే ఇలా కట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. ఇప్పుడు బాటలు అయితే ఇలా కట్ చేసుకున్న సగభాగానికి దీనివలన ఎన్ని ఉపయోగాలు ఉందో మీకు తెలుసా? ఇప్పుడు బాత్రూంలో ఎక్కడైతే మనకి స్టాండ్ లేకపోతే ఇదైతే బ్రష్లు, కోల్గేట్ పేస్ట్ కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే పిల్లలైతే పెన్నులు, స్కెచ్లు ఎక్కడనక్కడ పారేస్తారు. దాన్ని వాళ్ళ మార్కర్లు ఇలా పెట్టుకోవచ్చు. నీట్గా చాలా అందంగా కనిపిస్తుంది. ఎప్పుడు కావాలో అప్పుడు ఇలా తీసుకోవచ్చు, ఇలా నీట్గా పెట్టుకోవచ్చు. నీట్గా అందంగా కనిపిస్తుంది, స్టాండ్ లాగా కనిపిస్తుంది, నీట్గా ఉంటుందని ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడైతే స్పూన్లు అయితే ఎక్కడెక్కడ పడేస్తాం దాన్ని. స్పూన్లు కూడా ఇలానే పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. స్టాండ్ లేకపోతే స్పూన్ స్టాండ్ లేకపోతే ఇలా పెట్టుకోండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడైతే చాకలు, సిజర్లు ఎక్కడన్నా అక్కడ పెట్టేస్తాం దాన్ని. ఇలా పెట్టుకుంటే ఒక ప్లేస్లో ఉండిపోతుంది. ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని అలానే పెట్టుకోవచ్చు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తామా? ఇప్పుడు ఒక వాటర్ can అయితే తీసుకోండి. వాటర్ can అయితే తీసుకున్న తర్వాత పైన ఉండే కవర్ అయితే క్లీన్ చేసుకోండి. నేను ఎలా క్లీన్ చేస్తానో అలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఒక చాక అయితే తీసుకోండి. చాక తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. చాక వేడెక్కిన తర్వాత బాటల్ అయితే తీసుకోండి. బాటల్ మూత అయితే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు నీ వీడియో ఎలా చూపిస్తున్నానో అలా ఇలా చాకులో ఇలా కత్తిరించండి. చాకులో ఇలా కత్తిరించండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. నేను వీడియో ఎలా చూపిస్తున్నానో అలా సగభాగానికి ఇలా కత్తిరించండి. వేడి చాకు అయితే వేడిగా ఉండాలి. ఇలా కత్తిరించండి. చూడండి, కింద భాగం కొంచెం మొదలండి. అయితే కింద భాగం అయితే కొంచెం మొదలంది. చూడండి, ఇలా ఉండాలి. ఇలా కత్తిరించుకోవాలి. ఇప్పుడైతే ఇలా ఉండాలి. మనమైతే టూల్స్ ఎక్కడైనా అక్కడ పెట్టుకుంటాం దాన్ని.
ఇదైతే ఎక్కడైనా అక్కడ పడే పడేస్తాము. మనం ఎప్పుడు కావాలో అప్పుడు ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని యూస్ చేసుకోవచ్చు. పిల్లలకైతే పిల్లలైతే ఎక్కడైనా అక్కడ పడేస్తారు. దాన్ని ఇలా పెట్టుకుంటే ఒక ప్లేస్లో ఉండిపోతుంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత బాటిల్ క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక రబ్బర్ ఉంటే రబ్బర్ వేసుకోండి, లేకపోతే టేప్ ఉంటే టేప్ అయినా వేసుకోండి. చూడండి, ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. దాన్ని ఎక్కడైనా అక్కడ పెట్టుకోవచ్చు. పిల్లల చేతులకు అందకుండా ఎప్పుడైతే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మీకు ఏదైనా ఒక్క టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. చిన్న లైక్ ఇవ్వండి. Bye, thank you for watching.